నమస్కారం అంకుల్.
నమస్తే.
మీ పేరు?
ఆగయా.
ఆగయ్యా. మస్తు జోష్లు ఉన్నారైంది అంకుల్. ఏం చేస్తుంటారు? ఇదే బిజినెసా?
ఏ చూడదంతే, నాకు ఏది లేదు, ఇది ఒక్కటే చాలు.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు ఈ బిజినెస్?
30 సంవత్సరాల చేయబట్టి
30 సంవత్సరాల నుంచి ఇదే ప్లేస్నా లేకపోతే ప్లేస్ చేంజ్ చేస్తూ ఉంటారా?
ఇదే లేదా కొన్ని రోజులు రూమిన్ పార్క్ కాడ, ఇప్పుడు ఈడ.
అంటే ఈ ఏ టైంలో ఇక్కడ ఎక్కువ గిరాకీ అవుతుంది అంకుల్?
సాయంత్రం 7 గంటలకు
సాయంత్రం 7 గంటలకు ఎక్కువ గిరాకీ అవుతుంది. 7 గంటల నుంచి 9 దాకా మంచిగా ఉంటుంది.
9 దాకా బాగుంటుంది.
అయిపోయినాక మళ్ళీ ఏ నుంచి తీసుకొని వస్తారు మరి ఇది?
ఏం లేదు, ఇంటికి పోతాం ఆటోలో
ఇంటికి పోయి మళ్ళీ తీసుకొని వస్తారు.
తేవి తేవిగా, మళ్ళీ తెల్లారి వస్తాం
పొద్దున ఏ టైంకి స్టార్ట్ చేస్తారు మీ బిజినెస్ ఇది?
11 గంటలకు.
11 గంటల నుంచి మళ్ళీ నైట్ 9 గంటల వరకు. అంకుల్, ఇప్పుడు మన తెలంగాణలో ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయి కదా 30 తారీఖుకి.
ఉన్నాయి.
సో ఏ పార్టీ గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
తెలంగాణ వస్తుంది,
తెలంగాణలో వస్తుంది, అదే రావాలనుకుంటున్నారా?
అదే రావాలి.
ఎందుకని?
కష్టజీవులకు ఆలోచిస్తాడు, ఇంత ఇస్తాడు. కాంగ్రెస్ వస్తే దొంగ కాంగ్రెస్ అది.
దొంగ కాంగ్రెస్.
బీజేపీ వేస్ట్ అంతే
బీజేపీ వేస్ట్, కాంగ్రెస్ దొంగ కాంగ్రెస్.
అంతే.
తెలంగాణ మళ్ళా
తెలంగాణ మంచిది.
ఏం చేసినారు ఇప్పటివరకు?
10 రూపాయలు తిన్నా కూడా పనిచేస్తాడు అందరికి. కరెంటు తెచ్చిండు, నీళ్ళు తెచ్చిండు ఆంధ్రయ్య, అన్ని కొట్లాడు అన్నీ తెచ్చిండు మాకు.
కానీ చాలా మంది అన్ని తెలంగాణ ప్రభుత్వం నుంచి అన్ని పథకాలు తీసుకుంటేనే ఏం చేస్తలే ఏం చేస్తలే అంటున్నారు కదా, ఏం చేస్తారు ఇంకేం చేయాలంట వాళ్ళకి?
డబల్ ఎవడన్నా కూడా అంటాడు వాడు, అది మంచోడైతే అంటాడా, తెలిసిన తెలియకుంటే అన్నీ అంటాడు వాడు.
అంటే మేము చాలా వరకు సర్వే చేసినాం అంకుల్. సర్వే చేసి అసలు ఏం చేస్తలే, మొత్తం తెలంగాణను అప్పుల కుప్పల చేసి పెట్టేసిండు, ఏం వస్తలేవు, వాళ్ళ వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళకే అన్ని పథకాలు వస్తున్నాయి అని అంటున్నారు. మళ్ళీ మేము వాళ్ళని అడిగినాం అనుకోండి, ఇప్పుడు రైతు బీమా, రైతు బంధు ఇవన్నీ ఉన్నాయి కదా, సో వాళ్ళని అడిగితే మళ్ళీ వాళ్ళకి ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉన్నారా అందుకు వచ్చినాయి అంటే వస్తలే అంటున్నారు మళ్ళీ.
అన్నీ ఉన్నాయి. అట్టే తింటారు తింటారు తిన, కొంతమంది తింటారు, కొంతమంది లేదంటారు. అది మంచిగా చేస్తాడు వాళ్ళు, ఏది కావాలంటే అది ఇస్తాడు. 10 రూపాయలు తిన్నా కూడా 10 రూపాయలు పని చేస్తాడు.
మార్పు కోరుకుంటున్నారా మళ్ళీ ఈసారి వేరే పార్టీని చూద్దాం అనుకుంటున్నారా లేకపోతే కేసీఆర్ని చూద్దాం అనుకుంటున్నారా సీఎంగా?
కేసీఆరే మళ్ళీ తప్పకుండా ఆయన వస్తాడు మళ్ళీ, మాకు ఆయనే కావాలి.
కేసీఆరే. ఆయనే కావాలి. ఎట్లా భావిస్తారు కేసీఆర్ని మీరు?
పింఛన్లు ఇస్తుండు, ఇండ్లు ఇస్తుండు, బియ్యం ఇస్తుండు, మంచిగా అన్ని విధాలా మంచిగానే ఇస్తాడు మాకు.
పింఛన్ వస్తుంది అంకుల్ మీకు?
పింఛను అప్పుడు 3000 వచ్చేది, ఇప్పుడు 4000 వస్తున్నాయి.
ఎంత వస్తుంది? 4000 వికలాంగుల పింఛనా?
వికలాంగులే
ఇప్పుడు మళ్ళీ 6000 చేస్తా అంటుండు కదా మరి.
ఆడికే అంతే ఇస్తాడు ఇక.
6,000 వాళ్ళు అన్నారు, కాంగ్రెస్ వాళ్ళు అన్నారు కానీ వాళ్ళని
ఆహా! కాంగ్రెస్ వాళ్ళు 5,000 అన్నారు. మన బీఆర్ఎస్ ఏమో 6,000 అన్నారు.
ఈయన 6,000 ఈయన 6,000 ఇస్తాడు. అందరికన్నా ఒక మెట్టు పైన ఉంటాడు ఈయన.
ఆ!
అంతా ఓడిపోతారు, ఈయన వస్తాడు మళ్ళా తప్పక.
హ్మ్. హ్మ్. కానీ చాలా మంది ఇప్పుడు కాంగ్రెస్‌లోకి మస్తు మంది చేరినారు. చాలా మంది యూత్ కూడా కాంగ్రెస్‌లోకి పోతున్నారు కదా మళ్ళా.
తింటారు కానీ పని చేయరు వాళ్ళు, లంగలు.
తింటారు కానీ పని చేయరు. హ్మ్.
ఈడ తింటారు, ఆడ పోయి ఏరుకొస్తారు, అంతే వాళ్ళు.
ఆ! హ్మ్.
వేస్ట్ వాళ్ళంతా.
హ్మ్. అయితే హ్మ్.
ఇప్పుడు 20 ఏళ్ళు అయిపోయి ఏది ఈయన వచ్చిన కానీ అన్ని పనులు అవుతున్నాయి, మంచిగా చేస్తాడు.
ఆ! అంతకుముందు 60 సంవత్సరాలు ఉండే కాంగ్రెస్. అప్పుడు ఏం చేయలేదు అంటే అంటే కొందరు అట్లా మాట్లాడుతున్నారు, ఇట్లా మాట్లాడుతున్నారు.
ఏం చేయలే,
అంటే 60 సంవత్సరాల్లో ఏం చేయలేరు.
ఏం చేయలే,
మళ్ళీ ఇప్పుడు చేస్తా అనంటే ఎట్లా నమ్మాలి అని అంటున్నారు.
నమ్మేది లేదు.
హ్మ్.
బాయిలో దొరికితే కథం అయిపోయి, ఏమన్నా చేయలేరు వాళ్ళు, చెయ్యరు.
హ్మ్. హ్మ్.
ఏదో బొంకుతాండ్రు, బొంకుతారు కానీ వస్తే మళ్ళీ తింటారు కానీ పని చేయరు.
ఆ! పని చేయరు.
అన్నీ దోపిడీలు.
ఆ! అసలు కాంగ్రెస్ గెలిచే ఛాన్సెస్ ఉన్నాయా ఇక్కడ అసలు?
అప్పుడు మమ్మల్ని పెట్టనీయకపోయేది, పోలీసు వాళ్ళు లంచం తీసుకునేది, వాళ్ళు లంచం తీసుకుని ఎల్లగొట్టేది, అవన్నీ లేవు ఇప్పుడు.
హ్మ్. ఆ!
ఈయన వచ్చిన కాచి ఎల్లగొట్టు లేదు, ఏమి లేదు.
హ్మ్. ఆ!
మాకు మంచిగా దత్త చేసుకోమని చెప్తాడు.
ఆ! ఇక్కడ.
మీరు అసలు ఈ ఏరియా మొత్తం
హ్మ్. హ్మ్. ఒకప్పుడు ఈ స్టాచ్యూ లేనప్పుడు గిరాకీ ఎట్లుండే? స్టాచ్యూ వచ్చినాక గిరాకీ ఎట్లుంది?
గిరాకీ ఇక వచ్చినప్పుడు మంచిగానే ఉంది, అప్పుడు మంచిగానే ఉంది, ఇప్పుడు మంచిగానే ఉంది.
హ్మ్. అంటే స్టాచ్యూ వచ్చిన తర్వాత వేరే పక్క రాష్ట్రాల నుంచి కూడా చూడ్డానికి వస్తున్నారు కదా ఇది.
చాలా మంది వస్తారు చూడొచ్చు.
ఆ!
అప్పుడు బాగా వచ్చారు, నెల 2 నెలల దాకా బాగా వచ్చారు పబ్లిక్.
హ్మ్. అప్పుడు గిరాకీ ఎట్లుండే అంకుల్?
ఇప్పుడు జర గిరాకీ ఫుల్,
ఫుల్ గిరాకీ. హ్మ్.
రోజుకు 1000 1500 మంచిగానే అయింది అప్పుడు.
హ్మ్. ఇప్పుడు కొంచెం తగ్గింది.
కొంచెం ఇప్పుడు సెలవులు అయ్యి కదా, సెలవుల గురించి తక్కువ అవుతుంది.
అవునవును. సో, ఈసారి మీ ఓటు ఎవరికేద్దాం అనుకుంటున్నారు మళ్ళా?
ఆయనకే ఎత్తా, kcrకే ఎత్తా.
హ్మ్.
ఆయన వికలాంగులు తెచ్చిండు, పింఛను ఇస్తుండు, 2000కి అందరికి మంచిగా చేస్తాడు ఆయన.
హ్మ్. రైతులకు బానే చేస్తుండు.
చాలా మందికి ఆయన వస్తాడు, ఎవరు రారు ఇక. వేరే వాళ్ళు రానే రారు.
హ్మ్.
అనుకున్నాక వేరే వాడు ఎంత అనుకున్నా రాడు.
హ్మ్.
50 కొబ్బరికాయలు కొట్టినా రాడు వాళ్ళు.
ఆ! ఎంతమంది కొడుకులు అంకుల్ మీకు?
మా ఇద్దరు బిడ్డలు, ఒక కొడుకు అయితే చచ్చిపోయాడు, ఒక కొడుకు
హ్మ్. ఎట్లా చనిపోయిండు?
బీమారు వచ్చింది ఆయనకి, ఇద్దరు బిడ్డలు చచ్చిపోయి ఇప్పుడు 4 సంవత్సరాలు చచ్చిపోయి.
ఆ! ఆ! హ్మ్. వాళ్ళని ఎవరు చూసుకుంటున్నారు మళ్ళీ?
వాళ్ళ తల్లిగారి ఇంటికి పోయింది, ఇక్కడ ఉండలేదు, అక్కడనే ఉన్నారు
ఆ! హ్మ్.
అక్కడ.
ఎప్పుడన్నా అనిపిస్తుండేనా ఇక్కడ నించొని నించొని ఈడ బిజినెస్ చేస్తుంటే నా కొడుకుంటే నాకు ఈ పరిస్థితి రాకపోతుండే అని?
అప్పుడప్పుడు కలలో వస్తాడు, నిద్రలో వస్తాడు.
హ్మ్. హ్మ్.
కానీ ఏం చేస్తా మరి, 4 లక్షలు పెట్టా బతకాలి, బతకలే.
హ్మ్. 4,00,000 పెట్టుకున్నారు. హ్మ్. మీ ఆ!
కోడలు మంచిది కాదు అప్పుడు, అందుకొరకే పోయి చచ్చిపోయాడు.
ఆ! మీ పిల్లలు ఏం చేస్తుంటారు ఇద్దరు కూతుర్లు?
అత్తగారి ఇళ్ళలో పోతారు, ఏం లేదు.
పెళ్ళిళ్ళు అయిపోయినాయి. హ్మ్. మంచిగున్నారా ఇప్పుడు మళ్ళా లైఫ్ బావుందా?
వాళ్ళు ఇప్పుడు మంచిగా ఉన్నారు ఇప్పుడు వాళ్ళు.
హ్మ్. మాట్లాడుతూ ఉంటారా అంకుల్ ఎప్పుడన్నా మరి ఫోన్లు చేసి గాని, లేకపోతే మీరు పోతూ ఉంటారా అక్కడికి? మీ బిడ్డ దగ్గరికి?
మేము నెల నెలకు పోయి వస్తాం బిడ్డల దగ్గరికి
హ్మ్. హ్మ్. ఎప్పుడు అనలేరా మళ్ళీ ఎందుకు నాయనా ఇంగ మా దగ్గర వచ్చేసేయండి మేము చూసుకుంటామని ఎప్పుడన్నా అంటారా?
అంటారు. కానీ ఇప్పుడే పోను, అబ్బో ఇంకా 4-5 సంవత్సరాలు దాకా పోను.
ఇప్పుడే పోరు. హ్మ్. హ్మ్.
అమ్మకు షుగర్ బీ ఉన్నది, నేను ఒక్కదాన్నే చేయాలి, ఇల్లు కిరాయి కట్టుకోవాలి, బతకాలి, చెట్టు కట్టుకోవాలి, పింఛను వస్తుంది.
హ్మ్. హ్మ్. ఆ!
ఆ ఇద్దరికి మందులకు అవుతుంది.